మనం తక్కువ ప్రైస్ అనేది మార్జిన్ తీసుకుంటున్నాం దీంట్లో మీద.
ఓకే.
కాకపోతే బల్క్లో సేల్ చేస్తాము, తక్కువ మార్జిన్ ఇస్తాము, మంచి క్వాలిటీ ఇస్తాము.
ఓకే.
చాలా మంది ఏం చెప్తారంటే మార్కెట్లో ఆ made in Japan carburettor original Volvo carburettor అని అంటారు.
ఓకే.
ఒరిజినల్ అనేది వాస్తవం చెప్పాలంటే కాస్ట్ వచ్చేసి 25,000 24,000 నుంచి 38,000 40,000లో కూడా 2 స్ట్రోక్ 4 స్ట్రోక్లలో ఉన్నాయి.
ఓకే.
ఇప్పుడు మా ఇంటికాడ కూడా 4 స్ట్రోక్ పంప్ ఉంది, దాదాపు 12 సంవత్సరాల నుంచి వాడుతున్నాం మనం.
అబ్బా!
ఇంకా ఉంది నా దగ్గర, ఇంకా నడుస్తుంది మా పొలానికి. పెట్రోల్ స్ప్రేయర్లు వాడిన తర్వాత పెట్రోల్ ఏమన్నా ఉంటే తీసి పక్కన పోసుకోవాలి. ఈ పోసుకోకుండా అదే డబ్బాలు అట్లనే పెట్టుకొని చాలా కాలం ఉంచడం వల్ల కార్పొరేటర్ల సమస్య అనేది రావడం జరుగుతుంది.
రైతు సోదరులకు, వ్యవసాయ ప్రేమికులకు నమస్తే. మీరు చూస్తున్నారు Shiva Agri Clinic, నేను మీ శివకుమార్. ఈరోజు అయితే మనం వచ్చేసి VPR agro ఇండస్ట్రీకి సంబంధించి రెండు ప్రత్యేకమైన ఇంజన్ స్ప్రేయర్లు మార్కెట్లకు అందుబాటులోకి తీసుకురావడం జరిగింది. రెండు కంపెనీలు టాప్ కంపెనీస్ అని చెప్పుకోవచ్చు. అగ్రిమేట్ కంపెనీ, అదేవిధంగా సంపూర్తి కంపెనీకి సంబంధించి రెండు తైవాన్ ఇంజన్ స్ప్రేయర్ పంపాలని చెప్పుకోవచ్చు. ఇప్పుడు రాబోతున్న సీజన్లో చాలా మంది రైతులు అయితే కొత్తగా ఈ యొక్క ఇంజన్ పంపులని, తైవాన్ పంపులను కొనుగోలు చేయాలని ఆలోచన రైతులకి బయట మార్కెట్లో దొరికే నాసి రకం కొనుగోలు చేయడం వల్ల మీరు దాదాపు ఒక సంవత్సరంలోనే అనేక రకాల రిపేర్లు, అదేవిధంగా ఇంజన్లో రకరకాల సమస్యల వల్ల మెకానిక్ షాప్ దగ్గరకు వెళ్ళి సతమతం అవుతుంటారు. కానీ ఇక్కడ కనిపిస్తున్న వచ్చేసి మల్టీ బ్రాండ్ అని చెప్పుకోవచ్చు. ఇందులో రకరకాల స్పెషల్ ఫీచర్స్ ఉండే అవకాశం ఉంటుంది. దీని యొక్క విషయాల గురించి, వీటి యొక్క ధరల గురించి, ఇది ఏ విధంగా వాడుకునే విధానం గురించి మనకి వివరించడానికి VPR agro ఇండస్ట్రీకి సంబంధించి ప్రశాంత్ రెడ్డి గారు ఉన్నారు. మరి వీటి యొక్క పంపుల గురించి అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్తే ప్రశాంత్ రెడ్డి గారు.
నమస్తే.
ఇప్పుడు రాబోతున్న సీజన్లో రైతులు పంటలు వేయడానికి సిద్ధంగా ఉన్నారు. పంటలు వేసిరంటే ఇక మందులు కొట్టడం సిద్ధం రైతులు.
అవును అవును.
మరి రైతులు కొనుగోలు చేయాలనుకుంటారు ఇట్లాంటి ఇంజన్ స్ప్రేయర్ పంపులు, తైవాన్ పంపులు అంటారు వీటిని. ఏంది అసలు వీటి క్వాలిటీ ఏంది?
ముందుగా రైతు మిత్రులందరికీ నమస్తే. ఇప్పుడు ఇక్కడ మనకు కనిపించేది వచ్చేసి రెండు పెట్రోల్ స్ప్రేయర్లు అంటారు దీంట్లో, కొంతమంది తైవాన్ స్ప్రేయర్లు అని కూడా అంటారు.
అవును,
ఇందులో వచ్చేసి మనకు 2 స్ట్రోక్ 4 స్ట్రోక్ అని చెప్పేసి రెండు మోడల్స్ ఉంటాయి.
అంటే 2 stroke engine, 4 stroke.
ఆ 4 స్ట్రోక్ ఇంజన్ ఇక్కడ కనిపించేది రెండు 4 స్ట్రోక్ ఇంజన్లు, 2 stroke engines కూడా మన దగ్గర అవైలబుల్లో ఉన్నాయి.
Okay, అచ్చా, ఇప్పుడు మనకి 4 స్ట్రోక్ ఉన్నాయి. సేమ్ ఇదే మోడల్ 2 స్ట్రోక్ ఉంటుంది.
2 స్ట్రోక్ ఉన్నాయి, ఇంజన్ కెపాసిటీ తక్కువ ఉంటుంది. 2 స్ట్రోక్ అంటే ఏంటంటే పెట్రోల్ ఆయిల్ మిక్సింగ్ చేసుకునే దాన్ని 2 స్ట్రోక్ అంటారు.
ఓకే.
ఓన్లీ 4 స్ట్రోక్ అనేది ఇంజన్ కొంచెం కెపాసిటీ పెద్ద ఉంటుంది. పెట్రోల్ సపరేట్ పోసుకుంటాము, ఆయిల్ సపరేట్ పోసుకుంటాము. దీని ద్వారా ఏంటంటే రైతుకు తక్కువ 1 లీటర్ పెట్రోల్తోనే దాదాపుగా 30 నుంచి 40 ట్యాంకుల మధ్యన మందు పిచికారీ అనేది చేసుకునే అవకాశం ఉంటుంది.
ఓకే, ఇప్పుడు రైతులు మన వీడియో చూసిన వాళ్ళకి ఫస్ట్ రేట్లే కావాలి వాళ్ళకి.
అవును అవును.
ఇప్పుడు ఏంది వీటి యొక్క రేట్లు ఏ విధంగా, 2 స్ట్రోక్ ఎట్లా ఉంది, 4 స్ట్రోక్ ఎట్లా ఉంది? ఫస్ట్ అగ్రిమెంట్ చెప్పండి, తర్వాత సంపూర్తి చెప్పండి.
ఇప్పుడు అగ్రిమాట్లో వచ్చేసి ఇది వచ్చేసి 425 HC MS plus model అంటారు. ఇది 20 లీటర్ ఉంటుంది, ఇందులో 25 లీటర్ ఉంటుంది.
ఓకే,
ఇందులో 20 లీటర్ వచ్చేసి ఇప్పుడు ఆఫర్ ప్రైస్లో మనం దాదాపుగా MRP price 18,000 ఉంటుంది. మనం ఇచ్చే ధర దీన్ని 12,500కి ఇస్తున్నాం.
ఆఫర్లో 6,000 తగ్గింది.
ఆఫర్లో 6,000 తగ్గుతుంది, 12,500కి ఇస్తాము.
ఓకే ఓకే,
ఇందులో 25 లీటర్లో ఉంది, అందులో కొంచెం ఇంకొక 500 అటు ఇటు అనేది ఇవ్వడం జరుగుతుంది.
ఒక 500 రూపాయలు ఎక్కువ ఉంటుంది అన్నట్టు.
500 అటు ఇటు, 500 ఎక్కువ అటు ఇటు ఉంటుంది.
అంటే దాదాపు 6,000 రూపాయల ఆఫర్ నడుస్తుంది.
ఆఫర్లో నడుస్తుంది ఇప్పుడు. ఇది వచ్చేసి సంపూర్తి కంపెనీ, ఇది 835 మోడల్.
Okay, next.
ఇది sprayer, ఇది 4 స్ట్రోక్ ఇంజన్తో కలిగి ఉంటుంది, పెట్రోల్ ఆయిల్ సపరేట్ ఉంటుంది.
Okay,
ఇది దాదాపు ఇప్పుడు మనము ఆఫర్లో వచ్చేసి MRP price ఇది 24,000 ఉంటుంది.
సగం ధరకే దాదాపు ఇది మనము 12,500 రూపాయలకి ఇస్తున్నాం.
12,000 ఆఫర్ ఇప్పుడు.
12,000 రూపాయల ఆఫర్, సీజన్ offer ఇది.
సీజన్ ఆఫర్ ఇప్పుడు మీరు చెప్పింది వచ్చేసి 4 స్ట్రోక్ ఇంజన్స్, 2 స్ట్రోక్ ఇంజన్ కి రేట్లు ఎట్లా ఉన్నాయి?
2 స్ట్రోక్ ఇంజన్ లో వచ్చేసి అగ్రిమాట్ లో వచ్చేసి 7,500 నుంచి 8,000 9,000 వరకు అందులో 2-3 రకాల మోడల్స్ ఉంటాయి. సీజన్ బట్టి ఒక 500 అటు ఇటు అనేది ఇవ్వడం జరుగుతుంది. రెండు తెలుగు రాష్ట్రాల్లో ఏ ఇంజన్ 2 స్ట్రోక్ అయినా 4 స్ట్రోక్ అయినా వాళ్ళకు కూడా ఫ్రీ డెలివరీ ఇస్తాం.
ఎక్కడ తీసుకున్నా ఫ్రీ డెలివరీ ప్లస్ సగం రేట్ కి ఆఫర్ ఉన్న రేట్లకే ఇస్తున్నారు అన్నట్టు.
ఎక్కడ తీసుకున్నా ఫ్రీ డెలివరీ ఆఫర్. అవును,
ఓకే, ఇప్పుడు ఇది తీసుకున్నారు అనుకోండి, ఇందులో పెట్రోల్ కెపాసిటీ ఎంత? 2 స్ట్రోక్లు అయినా 4 స్ట్రోక్ల పెట్రోల్ ఎంత కెపాసిటీ?
ఇప్పుడు 2 స్ట్రోక్ లో వచ్చేసి మనకు లీటర్ పడుతుంది. 4 స్ట్రోక్ లో వచ్చేసి కూడా ఆల్మోస్ట్ లీటర్ పడుతుంది. ఒక 100 ml ఎక్కువ తక్కువలో ఉంటుంది.
ఓకే,
2 స్ట్రోక్ లో వచ్చేసి కూడా మనకు దాదాపు 25 నుంచి 30 పంపులు 1 లీటర్ అనేది మనం స్ప్రేయింగ్ చేసుకోవచ్చు 20 లీటర్ ట్యాంక్ తో.
1 లీటర్ పోసుకుంటే
4 స్ట్రోక్ లో కూడా 30 నుంచి 40 మధ్యన కూడా మనం పెట్టే ఎక్స్టెండ్ బట్టి కూడా ఉపయోగించుకోవచ్చు.
ఓకే, దీంట్లో ఇప్పుడు కొనుక్కున్న వాళ్ళకి ఏమేమి అదనంగా స్పేర్ పార్ట్స్ వచ్చే అవకాశం ఉంటుంది?
ఇప్పుడు దీనికి
వీళ్ళకి గన్నులు ఏమైనా వస్తున్నాయి, ఎట్లా ఉంటుంది?
వచ్చేసి మనకు మొత్తం 2 రకాల గన్స్ ఉంటాయి ఇవి.
ఓకే,
ఇది వచ్చేసి ఏమో డైరెక్ట్ మనము కొబ్బరి కానీ పత్తి కానీ కొంతమంది ఈ విధంగా డైరెక్ట్ స్ప్రే చేసుకునే విధంగా.
ఓకే,
ఇది మొత్తం స్టీల్ మెటల్ ఉంటుంది.
ఓకే,
ముందర వచ్చేసి బ్రాస్ నాసిల్ వస్తుంది.
ముందు నా నాజిల్స్ రెండు బ్రాస్,
ఇక్కడ కూడా బ్రాస్ అనే సెక్షన్ రావడం జరుగుతుంది. కానీ క్వాలిటీ బాగుంటుంది, పర్ఫార్మెన్స్ ఎక్కువ ఉంటుంది.
ఓకే,
ప్లస్ ఇందులో వచ్చేసి 3 నాజిల్ గన్ అంటారు.
ఓకే,
ఇందులో ఇది వచ్చేసి 1 2 3, ఇక్కడ 3 నాజిల్ ఉంటాయి. దీన్ని ఈ విధంగా మనం దీనికి ఇక్కడ కనెక్ట్ చేసుకొని డైరెక్ట్ గా ఎక్స్టెన్షన్ చేసుకొని ఈ విధంగా మొత్తం స్ప్రే చేసుకోవచ్చు అనమాట.
ఓకే, ఎక్స్టెండ్ ఒకటి ఎక్స్టెండ్ రాడ్. అచ్చా,
ఇట్లా ఈ విధంగా ఇట్లా బాగా దాపినామంటే ఒక 10-15 ఫీట్ల వరకు కూడా మనం ఈజీగా స్ప్రే చేసుకోవచ్చు.
ఓకే, ఇట్లాంటివి ఇవి ఇస్తారు. దీంతో పాటు ఇంకేమేమి వస్తుంటాయి దీంట్లో?
దీంతో పాటు వచ్చేసి మనకు ఒక గేట్ వాలు, టూల్ కిట్టు, అక్కడ మన ప్లగ్ ఎప్పుడైనా మన కార్పొరేటర్ ప్రాబ్లం వచ్చినప్పుడు ప్లగ్ ఇప్పుకోవడానికి ప్లగ్ పాన ఇవన్నీ అనేది స్పేర్స్ ఇవ్వడం జరుగుతుంది.
ఓకే, అచ్చా, ఇక్కడ ఒక టూల్ కిట్ కూడా ఇచ్చే అవకాశం ఉంది అనుకుంటా.
ఇక్కడ వచ్చేసి ఎల్లంకి పాన, ఒక screw driver, gate valve, pipe wrench, ఒక ప్లగ్, ఇంకో పాన, ఈ పిడి, వాచర్లు, మాన్యువల్ బుక్ మొత్తం ఇస్తాము.
ఓకే, వాచర్లు, ఓకే,
రైతులకు ప్రతి ఒక్కరికి ఏంటంటే ఏమన్నా తెలియకుండా వారికి కూడా మనం ఏంటంటే వీడియో కాల్లో మాట్లాడి దాన్ని ఏ విధంగా రన్ చేయాలనే అది కూడా మనం అనేది వాళ్ళకి ఎక్స్ప్లెనేషన్ చేయడం జరుగుతుంది.
ఓకే, ఇంకొకటి ఏంటంటే ఈ తైవాన్ పంపులు తీసుకున్నప్పుడు రైతులకు ప్రధాన సమస్య బెల్ట్.
అవును
లో క్వాలిటీ బెల్ట్ రావడం వల్ల ఇవి వేసుకొని కొట్టేటప్పుడు ఏమవుతుందంటే కొన్ని రోజులకి బెల్టులు ఖరాబ్ అయిపోయి దగ్గరకు వచ్చి చీకిపోవడం సమస్యలు ఎక్కువ ఉంటాయి.
అవును అవును.
బెల్ట్ క్వాలిటీ కూడా ఎట్లుంటాయి మీరు ఇచ్చేది?
బెల్ట్ నెంబర్ 1 క్వాలిటీ ఉంటుంది సార్. ఇక్కడ మనకు ఇక్కడ చూసుకున్నట్టయితే మనకి ఇక్కడ ఈ సెక్షన్లో ఇక్కడ వచ్చే లెదర్ బెల్ట్ వస్తుంది.
అచ్చా అచ్చా, లెదర్ ఇచ్చారు మొత్తం. ఓకే,
మనకి భుజాలకు నొప్పి పెట్టకుండా ఉంటాయి. చాలా మంది ఏంటంటే బెల్ట్ మోడలే ఉంటుంది.
అవును అవును,
ఇది మనకు దాదాపుగా ఒక 5 to 6 years వరకు అంత ప్రాబ్లం వచ్చే అవకాశం ఉంటుంది.
చాలా బెనిఫిట్ అని అంటారు నిజంగా.
బెనిఫిట్ రైతులకు చాలా మంచి
చూడండి రైతు సోదరులారా, ఇక్కడ బెల్ట్ మొత్తం లెదర్ ఇచ్చడం జరిగింది. ఈ లెదర్.
లెదర్ బెల్ట్ ఉంటాయి. దీనివల్ల ప్రాబ్లం రాదు. ఎందుకంటే కంపెనీ అనేది సంపూర్తయిన అగ్రిమెంట్ అయినా కొన్ని మంచి మంచి బ్రాండ్లు ఉన్నాయి మన దగ్గర. ఆదియోగి ఉన్నది, ఆ గజ కంపెనీ కూడా మన దగ్గర స్ప్రేయర్లు అన్నీ అందుబాటులో ఉన్నాయి.
ఓకే, ఓకే,
ప్లస్ ప్రతి ఒక్కటి ఏంటంటే ఆ క్వాలిటీ పరంగానే ఆ కంపెనీలో వచ్చేసి టాప్ ఏది ఎక్కువ నడుస్తుంది అని బట్టి మనం వాళ్ళతో మాట్లాడి డీలర్షిప్ తీసుకొని రైతులకు అనేది ఇవ్వడం జరుగుతుంది.
కింద మీరు హ్యాంగర్లు కూడా ఇక్కడ మొత్తం మీకు స్టీల్ ఇచ్చారు, మంచి నార్మల్ ప్లాస్టిక్ వేయలే.
అవును, స్టీల్, ఇది స్టీల్ యాంగర్. దీనివల్ల ఏంటంటే చాలా మంది ప్లాస్టిక్ ఇస్తారు. ఈ యాంగర్ వల్ల ఏంటంటే మనకు లైఫ్ ఎక్కువ వస్తుంది.
అవును
ప్లస్ ఇది రస్ట్ రాదు.
రైతులకు ఉపయోగపడుతుంది, చాలా లైఫ్ వస్తుంది అనమాట.
ఓకే, దీంట్లో మీరు ఆ ఇంజన్ ఇస్తున్నారు కదా, ఇంజన్కి ఏమైనా వ్యారంటీ ఇస్తున్నారా?
ఇంజన్కి వ్యారంటీ ఏముండదు సార్, ఎందుకంటే మొత్తం 4 stroke original copy first made అంటారు దీన్ని.
ఓకే,
ఒరిజినల్ హోండా ఇంజన్ తర్వాత ఆ హోండాలో వచ్చేసి కాపీలో ఫస్ట్ మోడల్ ఉంటుంది, కాపీ మోడల్స్ అంటారు.
అచ్చా, ఇవి కాపీ మోడల్స్. హోండా ఒరిజినల్ అయితే ఎక్కువ రేట్ ఉంటాయి.
హోండా ఒరిజినల్ ఎక్కువ కాస్ట్ ఉంటుంది, అందరు రైతులు కొనలేరు.
అవును.
కాబట్టి మంచి తక్కువ రేట్లలో మంచి క్వాలిటీతో ఏంటంటే సంపూర్తి కంపెనీ, అగ్రిమేట్ కంపెనీ వారు ఏంటంటే మనకు రైతులకు తక్కువ ధరలనే ఒక 10,000 నుంచి పైన కూడా 4 స్ట్రోక్ల మార్కెట్ అందుబాటులో ఉన్నాయి.
అవును.
10,000 లోపల కూడా ఉన్నాయి. కానీ ఏంటంటే కొంతమంది ఇంకా తక్కువ థర్డ్ కాపీ, ఫోర్త్ కాపీ అదే 4 స్ట్రోక్ వేయడం వల్ల వాళ్ళకి మెయింటెనెన్స్ ఎక్కువ వస్తుంది. దీంట్లో ఏంటంటే కంపెనీలో ఈ మంచి టాప్ బ్రాండ్ 835 మోడల్ కానీ 425 HMS plus కానీ మంచి చాలా సంవత్సరాల లైఫ్ అనేది రావడం జరుగుతుంది.
ఓకే, ఇప్పుడు దీంట్లో మీరు ఇచ్చేటువంటి ఈ యొక్క పంపులో ఈ యొక్క మనకి ఏదైతే డ్రమ్ ఉందో డ్రమ్ క్వాలిటీ కూడా ఎట్లా ఇస్తుంది?
ఇది ఒరిజినల్ ఫైబర్ ఉంటుంది, ప్లాస్టిక్ కాదు.
ప్లాస్టిక్ కాదు, ఇది Okay.
Original fibre metal first quality use చేస్తారు. ఇది సేమ్, ఇది జస్ట్ కలరింగ్ అనేది ఉంటుంది. ఇది వచ్చేసి వైట్, ఇది వచ్చేసి కొంచెం డార్క్ షేడ్ లో వస్తుంది.
ఓకే, డార్క్ షేడ్ ఇచ్చారు. ఓకే,
కానీ క్వాలిటీ మాత్రం బాగుంటుంది. దాదాపు 5 to 6 years కానీ 10 years వరకు కూడా మనకు మంచిగా నడిపించుకునే అవకాశం ఉంటుంది.
ఇక్కడ పైప్ ఇస్తారు కదా నా పైప్ క్వాలిటీ కూడా ఎట్లా ఉంటుంది?
ఈ పైప్ క్వాలిటీ 5 లేయరు, మంచి ప్రెషర్ ఉంటుంది, లాంగ్ లైఫ్ కూడా రావడం జరుగుతుంది. మనకి ఇక్కడ పంపుకు ఫిట్ చేసుకొని ఇందులో 20 లీటర్ కెపాసిటీ ఉంటుంది. దాన్ని ఫిట్ చేసుకొని యాజ్ గా మనం తీసుకున్న తర్వాత కొన్ని సంవత్సరాల తర్వాత మెయింటెనెన్స్ అనేది ఉండదు.
ఓకే.
మెయింటెనెన్స్ ఎందుకు వస్తా అంటే నేను రైతులకు ఏం చెప్తా అంటే, మీరు పెట్రోల్ స్ప్రేయర్లు వాడిన తర్వాత పెట్రోల్ ఏమన్నా ఉంటే తీసి పక్కన పోసుకోవాలి. ఈ పోసుకోకుండా అదే డబ్బాలు అట్లనే పెట్టుకొని చాలా కాలం ఉంచడం వల్ల కార్పొరేటర్ల సమస్య అనేది రావడం జరుగుతుంది.
ఓకే.
ఇది అనేది ఎవరికి తెలియదు కాబట్టి నేను వీడియో ద్వారా చెప్తున్నా. పెట్రోల్ మనం కొట్టిన అయిపోయిన తర్వాత రేపు వెళ్ళి ఇంకో వారం రోజులు ఉంటే ఏం ప్రమాదం ఉండదు. అదే నెలల కొద్దిగా మనం సీజన్ అయిపోయినాక పెడితే ఏమైందంటే ఆ కార్పొరేటర్ల పెట్రోల్ ఉండి అది కార్పొరేటర్ ఖరాబ్ అయిపోతుంది. దానివల్ల ఏంటంటే ఊరికే రిపేర్స్ రావడం జరుగుతుంది.
ఓకే.
అదే ఇప్పుడు మా ఇంటికాడ కూడా 4 స్ట్రోక్ పంప్ ఉంది, దాదాపు 12 సంవత్సరాల నుంచి వాడుతున్నాం మనం.
అబ్బా!
ఇంకా ఉంది నా దగ్గర, ఇంకా నడుస్తుంది మా పొలానికి. ట్రాక్టర్ స్ప్రేయర్ వాడతాము, ప్లస్ ఈ స్ప్రేయర్ కూడా వాడతాము. అంటే వాడాల్సిన టైంలో దేనితో వాడాలంటే అది వాడతాము. కొంతమంది రైతులు మీ దగ్గర ఉందని చెప్పి మా దగ్గర ఫ్రీ కూడా తీసుకుపోయి కూడా కొట్టుకుంటారు.
అవును.
కాబట్టి మనం ప్రతి ఒక్కటి అనేది రైతులకు ఏంటంటే క్వాలిటీ పరంగానే కాంప్రమైజ్ కాకుండా మంచిగా ఇస్తాం.
కార్పొరేటర్ కూడా మీరు మంచి క్వాలిటీ ఇస్తారు ఇందులో.
మంచి క్వాలిటీ ఉంటుంది కార్పొరేటర్ కూడా. ఇప్పుడు మేము చాలా మంది ఏం చెప్తారంటే మార్కెట్లో ఆ made in Japan carburettor original Volvo carburettor అని అంటారు.
ఓకే.
ఒరిజినల్ అనేది వాస్తవం చెప్పాలంటే కాస్ట్ వచ్చేసి 25,000 24,000 నుంచి 38,000 40,000లో కూడా 2 స్ట్రోక్ 4 స్ట్రోక్లలో ఉన్నాయి.
ఓకే.
అంత కాస్ట్ అనేది రైతులు అందరూ పెట్టలేరు. ఈ ఒరిజినల్ జపాన్ వాల్వో కార్బొరేటర్లో ఫస్ట్ కాపీ అనేది దీనికి ఇవ్వడం జరుగుతుంది.
అవును.
కాబట్టి మెయింటెనెన్స్ తక్కువ వస్తుంది, కాలం అనేది ఎక్కువ వస్తుంది రైతులకు.
ఓకే. ఓకే. ఇప్పుడు మన వీడియో చూస్తున్న వాళ్ళకి మాకు ఒరిజినల్ హోండా ఇంజన్వే కావాలంటారు.
అవును,
అలాంటివి కూడా తెప్పిస్తారు. ఇంత గతంలో మీరు అలాంటి మోడల్స్ కూడా పెట్టారు.
ఉన్నది ఒరిజినల్ హోండా ఇంజన్ కూడా ఉన్నది. దాంట్లో మనకు 22,000 నుంచి స్టార్ట్ చేస్తే మేడ్ ఇన్ మనకు ఇంకా అగ్రిమాట్ అనే కషాయం అని చెప్పేసి ఇంకా ఇంపోర్టెడ్ బ్రాండ్స్ కూడా మనకు 25, 28, 30,000 2 స్ట్రోక్లో కూడా 25,000 మోడల్లో ఉన్నాయి. 4 స్ట్రోక్లో 30, 35 మోడల్లో కూడా మన దగ్గర ప్రైజాలు ఉన్నాయి.
ఓకే.
అవి ఏంటంటే వాళ్ళకి మనం బ్రోచర్ పెడతాము, వాళ్ళకి మాకు ఈ మోడల్ కావాలి అనుకుంటే వాళ్ళ ఆర్డర్ బేస్ మీద వాళ్ళకి తెప్పించడం జరుగుతుంది.
ఇక్కడ పెట్రోల్ కూడా దీనికి అగ్రిమేట్ కి ప్లస్ సంపూర్తికి తేడా ఉంది. ఇక్కడ పైన ఒక ట్యాంక్ దగ్గరనే పెట్రోల్ పోసుకుంటారు అనుకుంటా, ఇక్కడేమో మనకి ఇంజన్ దగ్గర పోసుకునే ఛాన్స్
అవును, కాబట్టి అంటే ఇక్కడ మామూలుగా ఒక్కొక్క కొంచెం డిజైన్ ఇంజన్ సేమ్ ఉంటాయి.
అవును,
పెట్రోల్ కెపాసిటీ వచ్చి దీనికేమో ఇక్కడ ఉంటుంది, దానికేమో ఇంజన్కి ఉంటుంది.
పైన ఇచ్చారు. అచ్చా, దీనికేమో ట్యాంకుకే ఇచ్చారు, ఇంజన్కి ఇచ్చారు అన్నట్టు.
ట్యాంక్ ఇచ్చి దానికేమో ఇంజన్కి ఉంటుంది అట్లా.
ఇంకోటి మీరు చెప్పినటువంటి తైవాన్ స్ప్రేలో రైతులు ఇంకో సమస్య ఏంటంటే కొన్ని రోజులు అంటే ఒక కొనుక్కున్న తర్వాత 6 నెలలు 7 నెలలు వాడిన తర్వాత ఆన్ చేసేటప్పుడు 2-3 సార్లు 10 సార్లు కూడా ఆన్ కావు. ఎట్లా దాన్ని రైతులు?
ఆ సమస్య మీకు ఇప్పటిదాకా నేను చెప్పాను కదా, ఎందుకనంటే పెట్రోల్ వాడిన తరువాత తీసుకొని పెట్టుకుంటే తర్వాత కొత్త ఫ్రెష్ పెట్రోల్ పోసుకుంటేనే మనకు ఏదైతే మనకు చిన్న చిన్న బుడ్డి ఉంటుంది ఇక్కడ వచ్చేసి, ఈ తెల్ల బుడ్డిని మనం ప్రెస్ చేసుకుంటే పెట్రోల్ అనేది కొత్త ఫ్రెష్ పెట్రోల్ అందులో పోయి కొత్తగానే స్టార్ట్ అవుతుంది.
అచ్చా అచ్చా, అవును అవును, ఓకే.
ఇది కాకుండా వాళ్ళు ఏంటంటే కొంచెం గ్రీస్ మెయింటెనెన్స్ లేక పెట్రోల్ కొంతమంది తెలియక అది మిక్సింగ్ చేసి చిన్న చిన్న మెయింటెనెన్స్ వాళ్ళకి తెలియక తప్పు చేసినప్పుడు ఇది అనేది చిన్న చిన్న ప్రాబ్లమ్స్ రావడం జరుగుతుంది. కానీ
అచ్చా, పెట్రోల్ అట్లనే అట్లనే ఉంచిపోవడం వల్లనే అచ్చా అయిపోయినప్పుడు తీసేసుకోవాలన్నట్టు పెట్రోల్.
ఉంచడంలోనే కార్పొరేటర్ మేజర్ ప్రాబ్లం వస్తుంది. మేజర్గా తైవాన్ పంపులోకి పోయేది ఏది ఉండదు. ఏది పోతుంది అంటే 2-3 పాయింట్స్ చెప్తా. ఒకటి ప్లగ్, సెకండ్ వచ్చేసి కార్పొరేటర్, థర్డ్ వచ్చేసి లివర్.
ఓకే ఓకే, అవును,
ఈ లివర్ ఉంటుంది కదా, ఈ లివర్ అనేది గుంజడం రాకపోయినప్పుడు ఈ పెట్రోల్ పోసుకోవడం వలన ఈ సమస్యలు అనేది ఏర్పడతాయి.
ఓకే
కార్పొరేటర్ మన ప్లగ్ రస్ట్ రావడము, ఈ పెట్రోల్ పోసి అట్లా కొట్టడం, దానికి ఏమో వచ్చేసి అది ప్లగ్లు చిన్న చిన్న మెయింటెనెన్స్ వస్తుంది.
ఓకే. ఇదే అన్నట్టు రైతులు జాగ్రత్త తీసుకుంటే సరిపోతుంది. ఇందులో వైరింగ్ సిస్టమ్ అయినా సరే ఇదంతా ఎట్లా ఉంటుంది?
ఈ వైరింగ్ మొత్తం ఒరిజినల్ మంచిగానే ఉంటుంది, అంత సమస్య ఏమి ఉండదు.
మధ్యలో కాలిపోయే సమస్యలు కూడా ఉంటాయి.
ఒకవేళ కాలిపోయినా మనకు హైదరాబాద్లో వచ్చేసి మనకు సర్వీస్ పాయింట్ ఉంది, మనకు బడంపేటలో ఉంటుంది, మా బ్రదర్ ఉంటాడు అక్కడ.
ఓకే ఓకే,
మీకు ఏదైనా తైవాన్ పంపులకు సంబంధించి కానీ చాప్ కట్టర్లకు సంబంధించి కానీ ఒకవేళ మేజర్గా సర్వీసింగ్ వచ్చేసి తైవాన్ పంపులకు, మన బ్రష్ కట్టర్లకు కానివ్వండి, మన పవర్ వీడర్లకు కానివ్వండి సర్వీస్ సెంటర్ ఉంటుంది.
brush cut.
మనం Badangpet హైదరాబాద్లో ఉంటుంది మా బ్రదర్ది.
Okay, Badangpet Hyderabad. అక్కడ.
అక్కడికి వచ్చారంటే మేము ఇక్కడ నుంచి నల్గొండ నుంచి మొత్తం ఆల్ ఓవర్ ఏపీ తెలంగాణ సప్లై ఇస్తాము. సర్వీస్ పరంగా ఏంటంటే రైతులు ఎప్పుడైనా వాళ్ళు రావాలనుకున్నప్పుడు హైదరాబాద్లో దిగినా కానీ అక్కడికి వస్తే మేము సర్వీసింగ్ కూడా నేను చేసేస్తాం.
ఓకే, ఇంత క్లియర్గా చెప్పారు కదా. ఇప్పుడు దీన్ని ఎక్కడికైనా పంపిస్తారు రెండు తెలుగు రాష్ట్రాలకి.
రెండు లక్షలు.
ఎట్లా ఎట్లా పార్సల్స్ ఎట్లా పంపిస్తుంటారు?
ఇప్పుడు మనకు RTC cargo, VRL, Navata, SRMT plus అన్ని రకాల ట్రాన్స్పోర్ట్ మనకు అందుబాటు.
okay, విత్ ఇన్ 1 డేలో డెలివరీ అయిపోతుంది.
విత్ ఇన్ 1 or 2 24 అవర్స్లో కానీ, దూరం ఉంటే 48 అవర్స్ వరకు డెలివరీ అయ్యే ఛాన్స్ ఉంటుంది మనకు.
ఓకే, దీంతో పాటు కొంతమంది రైతులు బ్యాటరీ స్ప్రేలు కూడా కావాలనుకుంటారు.
అవును, బ్యాటరీ స్పేర్లు కూడా ఉన్నాయి మన దగ్గర.
బ్యాటరీ స్ప్రేలు కూడా ఉన్నాయా మీ దగ్గర?
అగ్రిమ్యాట్లో ఉన్నాయి, కిసాన్ క్రాఫ్ట్లో ఉన్నాయి, సంపూర్తిలో ఉంటాయి.
వాటి ధరలు ఎంత ఉన్నాయి బ్యాటరీ?
అవి ధరలు వచ్చేసి 3000, 3200, 3500. అందులో 12x12 battery, 12x18, 12x16 model బట్టి ఉంటాయి. అవి కూడా మనము రైతులకి ఏంటంటే నా ఉద్దేశంలో మనం తక్కువ ప్రైస్ అనేది మార్జిన్ తీసుకుంటున్నాం దీంట్లో మీద.
ఓకే
కాబట్టి బల్క్లో సేల్ చేస్తాము, తక్కువ మార్జిన్ ఇస్తాము, మంచి క్వాలిటీ ఇస్తాము.
ఓకే.
రైతులకు కావాల్సింది రూపాయి తక్కువ కావాలి, క్వాలిటీ ఎక్కువ కావాలి.
ఊర్లలో కొంతమంది షాపులు పెట్టుకొని మేము కూడా అమ్ముతామంటారు కదా, అట్లాంటి వాళ్ళు కూడా బల్క్ ఇస్తారా మీరు?
అవును, ప్రతి ఒక్కరికి ఎవరికైనా హోల్సేల్లో కావాలన్నా సరే కానీ మంచిగా మనకు వచ్చిన దాని మీద జస్ట్ 1 or 2% పెట్టుకొని కూడా వాళ్ళకి మనం సప్లై ఇస్తాం.
అట్లా కూడా ఇస్తారండి.
ఇస్తాం.
ఈ పంపులతో పాటు చిన్న పంపులతో పాటు ట్రాక్టర్ మౌంటెడ్ స్ప్రే పంపులు కూడా మీ దగ్గర ఉన్నాయండి?
అవును ఉన్నాయి సార్. అన్ని దాదాపు అవి కూడా 10 to 12 models ఉంటాయి.
ఓకే.
అందులో single hot roll, 2 in 1, 3 in 1, double hot roll, hot roll plus boom, upper hot roll, only wiper, Mini 200 litres, mini 300 litres, mini 2 in 1, mini 3 in 1, mini double auto, ఈ విధంగా అన్ని మోడల్స్ ఉంటాయి.
okay. అచ్చా.
కాకపోతే కస్టమర్కు వాళ్ళ బండి హెచ్పిని బట్టి మనము ఎక్కడికైనా దాదాపు ఇప్పటివరకు వందల వేల పంపులు ఇచ్చినాము, ఇప్పటికి కూడా ఇస్తూనే ఉన్నాము.
ఓకే.
ఎందుకంటే ప్రతి ఒక్క రైతు మన దగ్గర చిన్న పంపు నుంచి పెద్ద వస్తువు రోటోవేటర్ కానీ ట్రాక్టర్ పంపులు కానీ అన్నీ అందుబాటులో ఉంటాయి.
పెద్ద ట్రాక్టర్.
అన్నిటి విషయంలో మన క్వాలిటీ విషయంలో కాంప్రమైజ్ కాకుండా ప్రతి ఒక్క రైతు హ్యాపీగా ఉండేటట్టు, వాళ్ళకి ఇంకేమైనా కొత్త విధానంగా మాకు ఈ విధంగా కావాలని చెప్పేసి తయారు వాళ్ళు చెప్పినా కానీ ఆ విధంగా కూడా మనం తయారు చేపించి ఇస్తాం కంపెనీ నుంచి.
ఓకే. ఓకే. మరి చూస్తున్న రైతు సోదరులారా, మరి ఇది ఈ రోజు ఈ వీడియోలో ప్రశాంత్ రెడ్డి గారు ఇక్కడ ఉన్నటువంటి అగ్రిమేట్ సంపూర్తికి సంబంధించిన 2 స్ట్రోక్ 4 స్ట్రోక్ ఇంజన్కి సంబంధించిన తైవాన్ యొక్క పంపుల గురించి వివరించారు. దీంతో పాటు ట్రాక్టర్ స్ప్రే పంపులు, బ్యాటరీ పంపులు కూడా అందుబాటులో ఉన్నాయని చెప్తున్నారు. మరి ఇంకెందుకు ఆలస్యం, ఇప్పుడు రాబోతున్న సీజన్లో రైతులు కొనుగోలు చేయాలనుకునేటువంటి పంపులు బయట నాసి రకంలో 5-6 వేలు తక్కువ ఇస్తారు, 2-3 వేలు తక్కువ ఇస్తారు, ఆడ తక్కువ ఇస్తారు, మీరు ఎక్కువ ఇస్తారు అని ప్రశ్నించకుండా ఒరిజినల్ క్వాలిటీ తీసుకోవడం వల్ల 4 సంవత్సరాలు ఎక్కువ వచ్చే అవకాశం ఉంటుంది. తక్కువ ధర ఇస్తారని తీసుకోవడం వల్ల సంవత్సరంలోనే అనేక రకాల సమస్యలు వచ్చే అవకాశం ఉంది. కాబట్టి టాప్ కంపెనీకి సంబంధించి అగ్రిమేట్ సంపూర్తికి సంబంధించి తైవాన్ పంపులు ఇస్తారు. కాబట్టి మీరు కూడా ఇవి కొనుగోలు చేయాలనుకుంటే మన వీడియో పైన కనిపిస్తున్న మొబైల్ నెంబర్స్ కాల్ చేస్తే ఆఫర్ ప్రైజ్లోనే దీన్ని అందుబాటులో తీసుకొచ్చారు. 16,000 పంపు 12,000కి, 24,000 పంపు 12,000 రూపాయలకి అందజేస్తున్నారు. కాబట్టి కావాల్సిన వాళ్ళు మన వీడియో పైన కనిపిస్తున్న మొబైల్ నెంబర్స్ కాల్ చేసుకొని కొనుగోలు చేయవలసిందిగా కోరుతున్నాను. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. నిత్యం నాణ్యమైన వ్యవసాయ సమాచారం కోసం Shiva Agri Clinic subscribe చేసుకోండి. మరొక మంచి వీడియోలో కలుద్దాం. అంతవరకు సెలవు. ధన్యవాదాలు. జై హింద్.